ఈ వీడియోలో కనిపిస్తున్న బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేయాలి. వీళ్ళ నాన్ననే లివర్ డొనేట్ చేస్తుంది. బాబుకి త్రీ మంత్స్ ఉన్నప్పుడే కషాయ ఆపరేషన్ అయ్యింది. ట్వంటీ స్టిచ్చెస్ కూడా పడ్డాయి. బిలేరీ యాట్రేసియా అనే ప్రాబ్లం ఉంది బాబుకి. దీనివల్ల వెయిట్ గ్రోత్ ఉండదు, బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇప్పటి వరకు ఖాళీ చెకప్లకే కొన్ని లక్షలు ఖర్చు చేసిర్రు. బాబుకి ఆపరేషన్ చేయాలంటే ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుందంట. ఈ ఆపరేషన్ ఓన్లీ చెన్నైలోనే చేస్తారంట. ప్రతి బిల్లు ఉంది వీళ్ళ దగ్గర. వీళ్ళది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అంత డబ్బు పెట్టే స్తోమత లేదు వీళ్ళకి. బాబు కళ్ళు చూసిర్రా ఎంత పచ్చగున్నాయో. జాండీస్ ఉంది బాబుకి. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే జాండీస్ తగ్గుతుందంట. మనం గుడికి పోతే హుండీలో ఒక రూపాయి వేస్తాం, అంతా మంచి జరగాలని. అదే రూపాయి ఈ బాబుకి ఇస్తే ఒక ప్రాణం నిలబడుతుంది. నా వంతు నేను సహాయం చేసిన, ఇంకా చేస్తా, మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నా. మీరు ఇచ్చేది రూపాయి అయినా సరే చాలా విలువైనది. బాబు పేరు వశిష్ట. వీలుండేది బోరబండ, రాణా ప్రతాప్ నగర్. స్క్రీన్ మీద నంబర్ పెడుతున్నా, రంగా శ్రావణి అని వస్తుంది. సహాయం చేయాలి అనుకుంటే జీపేలు ఫోన్పేలు చేయొచ్చు. ఒకవేళ నీ దగ్గర సహాయం చేసే స్తోమత లేకపోతే ఈ వీడియో మీ ప్రతి ఒక్క గ్రూప్లో షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ ఒక్క షేర్ వల్ల ఎవరైనా పెద్ద మనుషులు ముందుకు రావచ్చు. జై హింద్.